ఓ రోజు బ్రహ్మ ఆలోచనలో పడ్డాడంట. ప్రపంచాన్ని సృష్టించాను, పశుపక్షాదులను సృష్టించాను, అయినా తృప్తిగా లేదెందుకు అని ఒక చిన్న ఆలోచన చేసి తనను తాను తిరిగి సృష్టించుకున్నాడు. మనిషి అని నామకరణం చేశాడు. అన్ని తెలివితేటలను, సకల సామర్థ్యాలను ఇచ్చాడు. ధైర్యము, సాహసము, నమ్మకము, ముందు చూపు, ఆత్మవిశ్వాసము నిండా నింపేశాడు. భూమి మీద వదిలేటప్పుడు బ్రహ్మకి భయం పట్టుకుంది. వీడు కాలాంతకుడు, ప్రాణాంతకుడు, దేవాంతకుడు అయిపోతాడేమో అని. వీడి బలాన్ని మొత్తం వీడికి దక్కకుండా దాచెయ్యాలి అనుకున్నాడు. నేను దాన్ని ఆకాశంలో దాచేస్తాను, నాకివ్వు అంది గద్ద. మనిషి ఏదో ఒక రోజు ఆకాశాన్ని జయిస్తాడు, ఆ రోజు మళ్ళీ తీసేసుకుంటాడు అన్నాడు బ్రహ్మ. పోని నేను నీటి అట్టడుగును దాచేస్తాను అంది చేప. మనిషి ఏదో ఒక రోజు నీటిని జయిస్తాడు, నేను నేల పొరల్లో దాచేస్తాను అంది ఎలుక. మనిషి నేలను చీల్చి మరీ సాధించేస్తాడు అన్నాడు బ్రహ్మ. అప్పుడు ఒక కోతి నెమ్మదిగా ముందుకు వచ్చింది. సర్వశక్తులని మనిషి లోపలే దాచేద్దాము అంది. బేష్, మనిషి అన్ని చోట్లకి వెళతాడు, అన్నిటినీ గెలుస్తాడు, కానీ తన లోపలికి వెళ్ళడు, తనను తాను గెలిచే ప్రయత్నమే చేయడు, అక్కడే దాచేద్దాం అన్నాడు బ్రహ్మ. అప్పటి నుంచి మనిషి తన బలం తనలోనే ఉంచుకొని బయట వెతుకుతూనే ఉన్నాడు.